విశాఖ ఉక్కుకు దక్కనిది పోస్కోకి దక్కినది ఏమిటి? రిపబ్లిక్ ఆఫ్ కొరియా ప్రభుత్వం ఉక్కు రంగంలో స్వావలంబన కోసం పొహాంగ్ వద్ద ఉక్కు కర్మాగారం నెలకొల్పడానికి నిధుల సమీకరణ కోసం అంతర్జాతీయ ఆర్థిక సంస్థలను ఆశ్రయించినప్పటికీ సహకారం లభించలేదు. జపాన్ యుద్ధ నేరాల నష్టపరిహారం క్రింద చెల్లించిన వంద మిలియన్ డాలర్లను పొహాంగ్ steel కంపెనీ నిర్మాణానికి కొరియా ప్రభుత్వం కేటాయించింది. The steel industry promotion act పంతొమ్మిది వందల డెబ్బైని తీసుకువచ్చి వడ్డీ లేని రుణాలు, పన్ను రాయితీలు, ఎగుమతి ప్రోత్సాహకాలు, మౌలిక సదుపాయాలు రాయితీతో సమకూర్చడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ ఒకటిన ల్యాండ్ బ్రేకింగ్ పనులు ఆరంభమైతే పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ తొమ్మిది నాటికి ఉత్పత్తి ప్రారంభించి అనతి కాలంలోనే POSCO గ్లోబల్ కంపెనీగా ఎదగడానికి ప్రభుత్వం అందించిన పూర్తి సహాయ సహకారాలే కారణమైతే విశాఖ ఉక్కు విషయంలో జరిగింది ఏమిటి? పెరుగుతున్న దేశీయ ఉక్కు అవసరాలను తీర్చడం కోసం ఐదవ సమగ్ర ఉక్కు కర్మాగారం ఏర్పాటు కోసం భారత ప్రభుత్వం నిర్ణయించి నిపుణుల కమిటీని నియమించింది. నిపుణుల కమిటీ ఉక్కు కర్మాగార ఏర్పాటుకు విశాఖపట్నం అనుకూలమైన ప్రదేశంగా ఎంపిక చేసింది. కానీ ప్రభుత్వం నిధుల కొరత కారణంగా ఉక్కు కర్మాగారం ఏర్పాటు నాలుగవ పంచవర్ష ప్రణాళికా కాలంలో సాధ్యం కాదని ప్రకటించింది. అప్పటికే andhra రాష్ట్రంలో ఏర్పాటు చేయ తలపెట్టిన అనేక ప్రాజెక్టులు లాబీయింగ్కు తలొగ్గి ఇతర రాష్ట్రాలకు తరలించడంతో andhra ప్రజానీకంలో ప్రభుత్వ ప్రకటన పలు అనుమానాలకు తావిచ్చింది. ప్రజల్లో నెలకొన్న అసంతృప్తి పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్లో శ్రీ టి అమృతరావు నిరాహార దీక్షతో ఉద్యమ రూపం దాల్చి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. ఆనాటి విద్యార్థి లోకం ఉద్యమాన్ని ముందుపీటిన ఉండి నడిపించింది. ప్రభుత్వం ఉద్యమాన్ని పాశవికంగా అణిచివేసే ప్రయత్నం చేసింది. ముప్పై రెండు మంది పోలీసు కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. తరిమెల నాగిరెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, తెన్నేటి విశ్వనాథం, వావిలాల గోపాలకృష్ణయ్య, గౌతు లచ్చన్న వంటి వామపక్ష ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అరవై ఏడు మంది విశాఖ ఉక్కు కోసం రాజీనామాలు చేశారు. ప్రజల ఒత్తిడికి తలొగ్గిన కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు ఏర్పాటుకు అంగీకరించి పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్లో పార్లమెంట్లో ప్రకటన చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవైన ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ విశాఖ ఉక్కు నిర్మాణం కోసం ఎంపిక చేసిన బాలచెరువు ప్రాంతంలో పైలాన్ ఆవిష్కరించడం జరిగింది. రాజకీయ అవసరాల కోసం శంకుస్థాపన చేసినప్పటికీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడంతో నిధులు కేటాయించక ప్రాజెక్టు ప్రతిపాదనలు అటకెక్కాయి. తిరిగి ప్రజా ఒత్తిడి ప్రారంభం అవడంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జనతా ప్రభుత్వం భూసేకరణ ప్రారంభించి కర్మాగారం నిర్మాణానికి అవగాహన అవసరమైన సాంకేతిక ఆర్థిక సహకారం కోసం సోవియట్ రష్యాతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పునాదిరాయి వేసినప్పటికీ ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో నిర్మాణ పనులు ప్రారంభం కావడానికి పదకొండేళ్లు పట్టింది.
కర్మాగారం నిర్మాణానికి అవసరమైన నిధులు ప్రభుత్వం పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి నిర్మాణం పూర్తి చేయవలసి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో ఉత్పత్తి ప్రారంభించే నాటికే విశాఖ ఉక్కు అప్పుల ఊబిలో కూరుకుపోయింది. నష్టాల పేరుతో పురిట్లోనే విశాఖ ఉక్కును చిదిమివేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. సొంత ఇనుప గనులు కేటాయించకుండా మరింత ఆర్థిక భారం ప్లాంట్పై ప్రభుత్వం మోపింది. ఇన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ అనతి కాలంలోనే అంతర్జాతీయ స్థాయి నాణ్యతతో ఉక్కు ఉత్పత్తి చేసి నేటి వరకు దేశ ఖజానాకు వివిధ పన్నులు, డివిడెంట్ల రూపంలో నలభై వేల కోట్ల రూపాయలు విశాఖ ఉక్కు అందించింది. సొంత నిధులతో విస్తరణ పనులు పూర్తి చేసుకుంది. పోస్కోకు దక్షిణ కొరియా ప్రభుత్వం అందించిన విధంగా భారత ప్రభుత్వం విశాఖ ఉక్కుకు అండదండలు అందించి ఉన్నట్లయితే విశాఖ ఉక్కు మరో గ్లోబల్ కంపెనీ అయి ఉండేది. ప్రభు ప్రస్తుతం మోడీ ప్రభుత్వం యొక్క ప్రైవేటీకరణ వ్యూహాలు అర్థం చేసుకున్న POSCO కంపెనీ తన దీర్ఘకాల market విస్తరణ వ్యూహంలో భాగంగా విశాఖ ఉక్కుతో జాయింట్ వెంచర్ ప్రతిపాదనలతో ముందుకు వచ్చింది. దీని అసలు వ్యూహం విశాఖ ఉక్కును హస్తగతం చేసుకోవడమేనా? వివరాలు తదుపరి ఎపిసోడ్లో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి.